ఎలా మనం వెళ్ళిపోయేదే చేతికి తీసుకుంటా ఏం మర్చిపోయినారా మీరు?
కోటల సభలో కొలవారే పిలిచితేనేనా ఈ బుదట్టే నీ కష్టమాలే తీర్చినానే. ఇంటిలో నా తల్లి తల్లి పట్నమా నాకు ఉండదు అంటనానే భూమి కలిగే బాధలే బిడ్డలకు బాబలకు పెళ్ళికి మీకు పేరు కట్టాలు పెరిగిన అన్నమాట తప్పుంటే ఈ పసుపు కుంకుమ తీసుకోవాలి.
చెప్పుమా, మాట మాట వదిలేసా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారు,
ఎలగానే ఎలానా టెమగానే టెమాలనా ఎల్లముండే పిలిచితే ఎలముండే రాయినా.
తగ్గించను, తగ్గించను, తగ్గించనండి.
ఇంటిలో నామకటితేనేరా
మైక్
ఆడినే దేవతవాడుతున్నాడు.
ఇంటిలో నా వాడ బిడ్డ బాధలే పడుతున్నారు. నా ఒక్క పుట్టింట మాయన్నగారు మగ బిడ్డకు చదివితే దూటి వస్తుంది అంటే రాసి ఇంట్లో ఉన్న బిడ్డ కూరనాయేరా.
ఇట్లా అనుకుంటాం మేమిద్దరము.
ఈనాటికి నేను నీకు తుంటిగా పెట్టినానేరా. ఏమి నీకు ద్రోహమా నేను చేసినాను రానినా. చచ్చిపోయినావా నేనేనా బతికించుకుంటే గ్రహానికో పజేనా చంపుకుంటుందా.
నువ్వే చూడమ్మా,
లేని కష్టాలు వచ్చిన బిడ్డ బాలుడా చెప్పుకోలేదు పోకపోతున్నాడురా. చుట్టుపగా సూర్యనారే.
అయినారమ్మా. ఆయన దానికి నేను నమ్మినా తండ్రిని బాగా
అందరాని కూరారే పగవానే నారే.
నువ్వే చేసేసావమ్మా.
ఎట్ల వచ్చా ఇంటిలో బద్దరిచ్చి పెట్టిందా ఒకరా.
మూట పెట్టిందా?
ఇంటిలో బద్దరిచ్చి పెట్టిన ఊరా.
ఏం లేదా?
ఏంది భద్రచింది.
కడవమాని కడవన్నే నాయనా. కడవమాని కడముంది కదర నాయనా. నాకు బామయ్య ఇంటి దాటి వచ్చింటి నేనా.
ఇది అబద్ధమా?
ఇంటికొచ్చి నాయనా ఇల్లు తిరిగే పోతి కదరా.
ఏమమ్మా
నేనా నీ పంచన పోతిని కదర నేనా. ఇంటిలోకి వడగనేనా పెట్టలేదరా.
నీకు లెక్కేమదా ఎలా?
మీరు వల్లారా నాయనా ఇదే మూల చేసి ఇచ్చేరే.
నాకు అట్లనేం కాదే.
మళ్ళా
ఇదే మూల మూట పెట్టే విడిచినేనా.
ఏమని చెప్పినారా?
ఏమి మూత కట్టినేగాడా నాయనా.
ఏమని చెప్పినారు?
నీకు చేత మాలమెరా చేయలేరా. చేతమాలమా చేసినారనే పెట్టే కదర నీకే.
ఏం లేదమ్మా, అట్లా కాదమ్మా, కరెక్ట్గా చూడు,
ఏం లేదులేమ్మా.
చేతమాలమ చేసినారనే ఎవరు ఏమే చేయలేదరా.
చెప్పు.
నీకు ఎవరు చేసే సాధించుకోలేను.
దీపాన్ని నూనె.
చేసినారని కూడా చూడలేసినారు. అర్థమవుతుందా? ఎవరేం చేసినా వరకు నీ జ్ఞానికి రాదు నైనా. నేను ఉన్నంత వరకు ఆనాడు మాట ఇచ్చినైనా ఆనాడు మాట తప్పనైనా ఈ పొద్దు ఆ పొద్దు ఎన్నా మొన్నా కాదు నైనా. జోడి ఎద్దులు గేట్లోనే పాయి కదరా మీది. ఆనాడు మీకు చెప్పినైనా ఏనాటికి మీ తల్లి ఉన్నట్టే నైనా మీ తల్లి సేవ చేస్తా ఉంది. ఆ సేవ ఏమారద్దండి నేను చెప్పండి. అదే మాట ప్రకారంగా అన్ని మాట తప్పకుండా నూటక పలకల కైనరు భూములకు మీరు నడుస్తున్నారు నైనా. అది ఏనాటికి పొరపాటు లేదు. నీకు ఎవరు ఏమి చేసినా నీ గాలికి రాదు. నువ్వు భద్రించి ఇంట్లో పెట్టిండావు నైనా. అదే బందోబస్తు ఉన్నంత వరకు నీ ఇంట్లోకి నువ్వు అడిగి పెట్టినైనా అని చెప్తా ఉన్నా.
నాకు అట్లనేం కాదు మరి, నేను వేరే విషయం లేదు. బాగా చూడు, నిదానంగా చూసి చెప్పినాక నాదేమన్నా పొరపాటు ఉంటే నీకు
లక్షణంగా ఉండాది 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 ఉండాది. నూటికి ముమ్మాటికి కొడక ఈ పూలారం పట్టుకొని నూటొక్క పలకల్లోన ఎనూరు భూముల్లోన
కరెక్టమ్మా. అది ఏమని చేసినారమ్మా?
తప్పకుండా
కరెక్ట్, అది ఏమని చేసినారు నాకు
నేను ఉన్నంత వరకు రాను.
కాదమ్మా,
వాళ్ళ కట్టు వాళ్ళది, నా కట్టు నాది.
కరెక్ట్ బాగానే ఉంది. అది ఏమని చేసినారు? నేనా నీకు చెడ్డగాని చెప్పినారా?
ఎవరేమి చేసినా నాకు చెడ్డగానే
కాదమ్మా, నీకు చెడ్డగాని చెప్పినారా? నీకు మంచి కాదమ్మా, నాకు మంచిగాని చెప్పినారా?
నీకు మంచిదిగా చెప్పినారు. నీకంటే అంటల్లా పట్టేది పట్టల్లా ఎవరు ఏం చేసినా నీ గ్యాలకి రాకూడదు. నువ్వు బందోబస్తు చేసి భద్రించినారు. వాళ్ళ కట్టు వాళ్ళది, నా కట్టు నాది.
సరే.
అది ఉండల్లా తీసేయాల అడుగంతే.
ఇప్పుడు అది మనకు మంచిదవుతుందా తీసేయాలా?
నువ్వు పెట్టుకొని నీదు కాదంటే కాదు.
అట్లా వద్దమ్మంటే కరెక్ట్గా చెప్పు నాకు.
ఇప్పటికే ఏమైందో చూసుకో,
అది ఏమన్నా కానీ అట్లనే కానీ అది మనకు వద్దా తీసేయాల?
నాకు అవసరం లేదన్నా.
సరే వదిలే.
ఆనాడు మీ తల్లి ఉండాది, నేను ఆ తల్లి ఉండి సేవ నేను దీన్ని
నేను మర్చిపోయినాను ఎప్పుడన్నా నీ పూజ.
నేను ఇప్పుడు ఏం చెప్తే చూడు, కొత్త పెట్టుకున్నావా?
లేదు లేదు తప్పు లేదు, నేను అట్లా అనుకోలేదు కానీ లేదు లేదు.
కష్టాలు పెట్టుకున్నావా? అదే ప్రకారంగా నడిచినాడు ఈనాటికి కష్టం లేదు. మీకు ఎవరేం చేసినారు ఎరుక రాదు నేను అని చెప్తుండ. ఇచ్చిండే మాట తప్పనైనా, ఆడే మాట తప్పనైనా, నోటికి మాట నీ బిడ్డకు ఇంకా ఒక మాట చెప్తాను. పెంచే పెంచే బిడ్డకు సో నైనా బాధపడుతున్నారు, అగసాట పడుతున్నారు, అనుకున్న పనులు అనుకూలం కాలేదు, ఎవరు దిక్కుపోతా ఉన్నారు, ఎవరు దిగిపోతా ఉన్నారు, అనుకోని పనులకు ముందరకు నడజాగలేదు, నడవలని చెప్పి బాధపడుతున్నారు, అనుకూలం చేస్తా ఉన్నారు.
లేదు
ఎన్ని చేసినా కూడా కొత్త కంపలు నీరు పోసినట్టే ఉంది నేను అని చెప్తాను. ఏమైనా పొరపాటు వాదించు.
లేదు లేదు
ఈ నూటొక్క పలకల్లో అన్ని రుబ్బుల్లో చిన్నేనా, ఈ నూటొక్క మునుల్లోనా, 6 కోట్ల అక్కల్లోనా, 3 కోట్ల మునుల్లోనా మీరు కరెక్ట్ వాదిస్తాను.
లేదు లేదు. అవునమ్మా, నీ పూజ ఏమన్నా మేము మర్చినామా?
నీ నాటికి మనుషులు నీకేం చెడ్డ చేసినానా అని,
నాకు చెడ్డ చేసింటే నేను నీ పూజ చేస్తానా? నేను
నీకేం చెడ్డ చేసినాను, నీకేం పొరపాటు చేసినాను,
కాదమ్మా. ఇప్పుడు దాంట్లో ఏమో ఉందని దీంట్లోకి రాలేదు, అది నువ్వు తప్పించుకోలేవా?
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
లేకుంటే నువ్వు రే కళ్ళకు వచ్చి కనపడి చెప్పరాదా? నా బాధ నేను పడుతుండేదా?
నాకు తెలియదు, తెలియదు. వచ్చిందా లేదా?
ఉన్నమ్మా, నా ఇంటికి నేను చూసినానా?
నీకు వచ్చిందా?
లేదు.
వచ్చిందా అంటే లేదు.
ఏమమ్మా నాకు గుర్తులేదైతే నాకు వచ్చింది తీయేస్తాను
ఈ పెద్ద అబద్ధం కాదు, నిన్న మొన్న కాదు,
కరెక్టే. నాకు వచ్చింది నేను అర్ధ గంట తీసేస్తా, నాకు అవసరమే లే.
అర్థమవుతుందా? నేను వచ్చినాను, నీ ఇంటి కాడికి పోయినాను, నీ ఇంటి వాకిలి కూడా తట్టినాను, శబ్దమైంది, నిద్ర కూడా లేచినావు, దొడ్లోకి వచ్చి ఒంటికి పోసినావు. ఒంటికి పోసినప్పుడు కూడా నేను ఆడే ఉండా చెట్టు కిందనే కూర్చొని,
నేను కొంచెం కనపడిందే నాకు గుర్తుండింది.
చెట్టు కిందనే కూర్చొని ఉండా. అర్థమైనా? ఈ వాకిలి కూడా శబ్దం వచ్చింది, అర్థమవుతుందా?
ఏమో కుక్కలేని అనుకుంటాము, మనకు గుర్తుండదు.
శబ్దం కూడా వచ్చింది. అడుగు సాక్షి నేను నిజం అబద్ధం.
ఉండొచ్చమ్మా, ఏందనుకుంటాము.
అప్పుడు దిక్కును లేచినాడు, లేచి వచ్చినాడు యువతలకు, ఇక్కడ చూసినాడు, ఏమో ఈ టైంలో మా ఆడబిడ్డ ఏమో వచ్చినట్టుంది, ఆడబిడ్డ వచ్చినట్టుంది, ఏమో ఈ ముండ నమ్మేదానికి లేదు, ఈ ముండ చేరినంత ఇంకా లేని కష్టాలు వస్తున్నాయి, లేని బాధలు వస్తున్నాయి, ఈ ముండ యాటికైనా దిగజారుతుంది, వస్తున్నాయినా ఈ ముండ యాటికైనా దిగజారుతుంది, ఏమైనా చేస్తుంది, ఈ ముండను అనరాని మాట అన్నానా, నేను తిట్టరాని తిట్టున్నానా, ఈ ముండ మమ్మల్ని కంటి కట్టుకునే త్వర అవన్నీ నాకు తెలుసు,
నేను అట్లా నేను అట్లా అనుకున్నా అంతే కదా, నిజమే కదమ్మా.
నాకన్నీ తెలుసు.
ఏం చేసింది?
ఇంకా ఏం చెడ్డ చేయాలి నీకు?
ఏం చేసినా నీకు?
ఇంకా ఏం చెడ్డ చేయాలి చెప్పు.
ఏం చేసినా చెప్పు.
ఇంకా ఏం చెడ్డ చేయాలి? ఎట్లా నేను వచ్చినా నీకు యారు అవసరం
ఏంది పలానా ఏం చేసినామని అది నాకు అవసరం చెప్పు, మాకు తెలదు కదా. అది నీ ఎట్లా వాళ్ళు చెప్పింటే మేము వినడం చేసినాం. మాదే ముందే ఇప్పుడు తీసేమో తీయేస్తాము అంతే.
నీకు అవసరమా?
కానీ నీ చెడ్డ చేయాలంటే నీ పూజ మర్చిపోయినామా, నీ సేవ మర్చిపోయినామా, లేకుంటే నిన్న 24 గంటలు నిన్ను మర్చిపోయినామా?
నీకు అవసరమేమో చెప్పు. చేసిండేది మాత్రం ఇదే మూలాల్లో, ఇదే మూలాల్లో చేసిండేది
మరి ఖాళీ చేసేయి,
పడుతుంది కదా.
మాకేం తెలుసా?
ఏయ్ పూజలకు కూడా వచ్చింది, గోదావరి పూజలకు కూడా వచ్చింది కదరా, సేవలకు కూడా వచ్చింది కదరా, అనుకూలాలు కూడా చేస్తానని చెప్పింది కదరా, అన్ని చేపించి బిగిచ్చే పెడుతుంది కదరా,
ఏమమ్మా అట్లని కాదమ్మా చేసింది.
బిగిచ్చే పెడుతుంది.
ఇంట్లోకేమో అని చెప్పి ఏదో టెంకాయ అయిపోయింది అన్నీ, అంతేకాని వేరే ఏం లేదు. నాకేం తెలుసు.
నేను వాళ్ళ తన నీకేం చెప్పి తప్పుదే కదా, మళ్ళీ తిరగేస్తాను అదే అంటే అది అంతన్నా పట్టేది పట్టాను. ఎవరేం చేసినా అది గేరికి రాకూడదు, మీకు అనుకున్న పనులు అనుకూలం కావాలా అని నీ ఇంటి కష్టపడిగా చేసింది కదరా, చెప్తానే ఉండాలి
అవునవును, అది నేను చేయించినాను, నా పక్క మా వాళ్ళు చేయించినారు.
అయినా ఇది ఎడమ చేయని మన కొరసే అంటే ఏం చెప్పు,
అదే అమ్మ నేను చెప్తాను. ఇది ఇప్పుడు
ఎడమ చేయని మన కొరసే అంటే ఏం చెప్పు,
రెండు చేయిలు మనవే కదా. ఇంకా ఈ చేయి చెప్పిన మాట ఈ చేయి నల్ల వద్దా?
ఏం చేయాలి అని చేసినావు ఏం
ఇంకా దానికే కదా నేను చెప్తాను. ఇది చేసినాము జరిగింది.
లేదు. నేను దూరమైనంతే నీ ఇంటికి కానీ, నీ బిడ్డలకు కానీ, నీ పాపలకు కానీ, కాళ్ళకి కానీ, చేతులకు కానీ అటువంటి ఆడబిడ్డ కనుమోసలతో ఉందే అంత బాధపడతాను.
అవునులే, అవునులే, లేదు లేదు.
పొరపాటు చేసినా రెండు రెండు చేస్తాను.
మేమేమన్నా మళ్ళీ నాది అయినాక నీ పూజ మర్చిపోయినామా? నీ తావక వచ్చి చేయని పూజ చేస్తాను.
ఓ నువ్వు పెద్దలు ఏం చెప్పినారంటే తురగ బాసు నడిగే కుదిరిపోయావు, నువ్వు చెప్పింది పాడింది 10 తూర్లు పాడిస్తాను, మళ్ళీ నేనేం చెడ చేసి ఇంకా ఏం చేయాలా, అది నాకు అవసరం లేదురా, వాళ్ళ కట్టు వాళ్ళకి, నా కట్టు నాకు.
సరే తీయేస్తాడమ్మా, అంతే కదా.
నీకేమైనా పొరపాటు చేసింటే చెప్పు. నా సేవ చేసిన దానికి, నన్ను నమ్మిన దానికి, నీ బిడ్డలకు కానీ, పాపలకు కానీ, కాలుకి కానీ, చేతికి కానీ ఏ పొద్దు నీ ఇల్లు నేను వర్షం చేసి ఇప్పుడు 3 ఏళ్ళ పొద్దు అవుతుంది, 4 ఏళ్ళ పొద్దు అవుతుంది, అర్థమవుతుందా? నీ పిలిచింది
తీయేస్తలే.
లే. మీ బాబు ఏమన్నా ఒక మాట అన్నాడా? లేదు. మీ ఆడబిడ్డ ఏమన్నా మాట అనిందా? నీ మనసుకు నువ్వు దోసుకుని దూరమే,
నా మనసు నేను చేసినా బాగా కరెక్ట్గా చూసి చెప్పు.
నీ మనసుకు నువ్వు దోసుకొని దూరమే.
లేదు అది పొరపాట.
పొరపాటు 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 100 తూర్లు.
బండారు సచ్చిగా నేను, బండారు సచ్చిగా నేనేం చేసినా చెప్పు
ఈ నోటొక్క ప్రక్కన 500 భూములు.
ఉన్నారా?
ఉన్నాయి.
ఇది లేదు నీ బావ ఏమన్నా ఒక మాట అన్నాడా?
ఈ 10 మందిలోనా నా తప్పు చూపించు. లేదు,
లేదు నీ ఆడబిడ్డ ఒక మాట నిందా?
ఆడ మాట నేను లేదు.
నీ అంతకు నువ్వే దూరమైనా.
నా ఎందుకు నేను దూరమైన కరెక్ట్గా చూసి చెప్పు. ఇప్పుడు నాకు బాగా చూసి చెప్పు నాకు.
బాగా చూసుకో, నూటికి నూరు మాట కూడా.
వాళ్ళంతకు వాళ్ళు చేసినారే. లేదమ్మా, లేదు లేదు, వాళ్ళంతకు వాళ్ళు చేసింది దాన్ని చూపించి నేను ఏలు పెట్టి చూపించినా కానీ నేనేం
ఏం ఎవరు నీకేం తెలుసు? నువ్వు ఎందుకు జవాబు
ఏయ్, నీ బావ అంటే ఎవరు?
చేసిందా?
వాడితేనే అట్లా వస్తా
ఇప్పుడు పోదారపు వచ్చినాడే, నీకు బావే కదా.
బాబే
పోదారప్ప భార్య నీకు ఆడబిడ్డే కదా.
ఆడబిడ్డ,
నీ ఆడబిడ్డ ఏమైనా నిన్నేనా నిందా? లేదు పోదారప్ప ఏమన్నా అన్నాడా?
ఈ ఆడబిడ్డ లే వీళ్ళ కథ కాదు నేను చెప్తాను. ఇది ఎడం చేయి కుడి చేయి కన్నా చెప్తా.
నేను అదేరా నీకు చెప్తాను, నువ్వు ఏడ దూరం చేసుకున్నావో
లేదు లేదు, వీళ్ళతో ఎప్పుడు నేను మర్చిపోయినానా? ఏడన్నా కనపడిన మాట్లాడతారు లేదా?
మరిచే మరి
లేదు వాళ్ళు నన్ను మాట్లాడతారు లేదా?
ఆ రకాల మారినాయి లేదురా ఈ రచన
అమ్మా ఉండొచ్చు, ఏదో మాట మాటకి నీవు ఉండొచ్చు, నేను ఉండొచ్చు.
ఆ గుణాలు. లేదు నిన్నేమన్నా అన్నారా? లేదు నువ్వేమన్నా దూరం, నువ్వే దూరం, నువ్వే దూరం.
లేదు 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 లేదు, నేను దూరమైనా? నేను దూరమైందా? నేను వస్తాను, నా పూజ నేను చేసుకుంటా, నా బాధ నేను పట్టుకుని పోతా ఉంటా. నేను ఎప్పటికీ అట్లా చేయలే.
ఇంకా ఒకడున్నాడు, అర్థమవుతుందా?
వాళ్ళు
ఇస్తారులే మళ్ళీ నేను వాళ్ళు
ఎప్పుడో ఇచ్చిండ మాట నా దగ్గర తీసుకున్నాడు. నేను కాదురా పెద్దన్న కొడుకో, లేదు తల్లి నా చేతిలో చేయాల, నేను ఆడిన మాట తప్పనమ్మా, నీకు ఇచ్చిండ మాట నేను మర్చనమ్మా, దేవుడు కూడా చేయి మాట సరే అయింది నేనా భద్రము ఒకసారి ఉంది నీకు తెలివి ఉంది అని చెప్తుండా.
దేవుడు ఉంటే ఇట్లా
వాడి చేతులు అప్పు చేతులు పట్టుకొని ఉన్నాడు నాకు ఎదురుంగా,
సరే సరే
వస్తానమ్మా, వస్తా వస్తా. ఏనా ఇప్పుడు చెప్తా ఉండవు.
సరేలేమ్మా, తీసేస్తాలేమ్మా, తీసేస్తాను.
నాకు ఎదురుంగా. అర్థమవుతుందా?
సరే
ఆ బుద్ధి చెప్పిండా, భద్రం నేనా చూడనేనా, ముక్కున్నంత వరకు పడిసిన తప్పదు.
సరే అమ్మా, కరెక్ట్ అమ్మా.
భద్రం ఒకసారి ఉంది, తెలివుంది, నీ ఈపునుంటా మోపునుంటా అందునుంటా చందనుంటా, వాడు గెలుపు గెలిచినాకనే నా మాట విన్నాడు. ఆయన
నీ మాట ఏం లేదా?
ఏది
వినకపోతే నిన్ను ఇచ్చిందన్నా ఏడన్నా?
దండిగా ఏడుచుకున్నా నేను పగ్గాలు వేసి కట్టేసుకున్నాను వెనకింటి తిప్పలాడతాను.
లేదు, అట్లా కాదమ్మా, అట్లేం లేదు. ఏడన్నా మేము
నీ మాట నీ మాట
నీ మాట నడిచింది,
నీ లోక ఫలతల్లో అయినా అర్థమవుతుందా?
నడిచింది,
నువ్వు వాళ్ళ మాట నేనేం తప్పిన్నానా?
తప్పిండ్లా మర్చిండ్లా?
నువ్వు ఇచ్చిన మాట నేనేం మర్చినానా?
మేము నిన్ను మర్చినామా? మేము నిన్ను మర్చినామా?
అన్నారా ఏనారా?
ఎప్పుడు ఎప్పుడు మేము తలని నిన్నే?
నేను పోలో ఏ నాయన ఈనొట్ట అప్పుడు ఏళ్ళ పద వేసి పాడినా అర్థమవుతుందా?
అయ్యా చెప్పు.
నీకు పొరపాటు చేసిండేమో చెప్పండి.
మాకేం పొరపాటు చేసిందా? మాకేం పొరపాటు చేసిందా? మాకాయ మేము పొరపాటు చేసిందా?
మేము లేదు కాదమ్మా, ఆయన మా తల్లి, ఆ తల్లి ఏమన్నా మేము పొరపాటు చేసి ఆమెను మేము ఎప్పుడన్నా కానీ ఆమె కొల్లకుండా ఆమె పూజ చేయకుండా ఆయన
కోటాల సభలోన పాడి మర్యాద పడవే. అయితే నేను తప్పుడు దాన్ని,
కాదు కాదు కాదు, నువ్వు తప్పుడు కాదు, నువ్వు తప్పుడు దాని, మేము పూజ చేయాలి నీకే.
నేను తప్పుడు దాన్ని.
కాదమ్మా కాదు, నీ స్థలానికి ఎన్ని తూర్లు పోయినామైతే చెప్పు, మేమా చెప్పమ్మా.
నా స్థలానికి 76 తూర్లు వినారా, ఏంది అటుకు పోయేది?
అయితే అరే కాదు,
తావుకి పోయి పూజ చేసుకుందామని చెప్పి తావులో ఉన్నారా, బాణాలు కూడా కొట్టినారు, కోళ్ళు కూడా కోసిండారు, డిన్నర్లు పెట్టుకున్నారు, ఆడినుకున్నారు, అన్ని లక్షణాలు చేసుకొని వచ్చినారు.
అని అదేమ్మా, మా భ్రమ లేకపోతే మేము పోతామేం అటుకంతా? మాకు భ్రమ లేకపోతే పోతామేం అటుకే?
అది కాదు నేను పబ్బతి కాదు, నేనా ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు బాగా చెప్తాను, బాగా మనసుకు రాని అర్థమవుతుందా?
చెప్పు చెప్పమ్మా, చెప్పు.
చూడనా, స్థలములో స్థలములో ఎంత మాత్రమైనా సరే బాలపై వచ్చి పలికినాను,
లేదమ్మా,
బాలపై వచ్చి మీకు మాట చెప్పినాను.
లేదు లేదు, స్థలంలో వచ్చింది.
ఇక సభలో సభలో కోటాల సభలో రెండు మాట అట్లా ఒక్క మాటే మళ్ళా మళ్ళా వస్తుంది.
అవునవును అవును.
ఊర్లు ఊరుకున్నారు. పేరు చెప్పి నా పేరు చెప్పి ఊగునోళ్ళ కల్లా ఇచ్చిన పని
ఏమో తల్లి, మేము పిలుస్తాము ఏమ్మా, మీ కాదమ్మా, మీరంటే మాకు ప్రాణము, మీ తక్కువ తెలుస్తాము.
మీరు చూడంగానే నా పేరు చెప్పి ఊగునోళ్ళు కూడా
ఏమో ఆయన మీద మేము అనుకుండేది, మాకు అంతే సంతోషము.
ఏ మీకు బాగా పని పేరు పడుతుంది, మీకు చెప్తాను. నా పేరు చెప్పి ఊగునోళ్ళ అర్థమవుతుందా? ఎవరన్నా ఒకని వాళ్ళకల్లా చెప్తున్నా.
అవునులే.
మళ్ళా నా స్థలం కానీ ఇంకో బాలమ్మ కూడా మిగ్గిలాడింది, పొగ్గులాడింది, బాధపడింది, ఇది చేసిండారు. వచ్చి వెళ్ళిపోయింది. మళ్ళీ నా స్థలంలో
నిజమే, అవును, అవేం నిజమే.
ఇప్పుడు కూడా పలకే అయినా అయినా
మనము మన పోతే ఆడికన్నా బానే ఆయన ప్రార్థన చేయండి, మనం మేడము యాడ పూజన పెట్టినే, ఏడే కాదు ఏడన్నా పెట్టినే, ఆయన వచ్చి ప్రార్థన చేస్తాం, ఆయన వస్తుందేమో అని ఆయన మీద అనుకునేది మేమంతే.
ఇప్పుడు కూడా పలకే. నేనేం చెప్తానదే ఆ కథ నుండి కోలే అయినా ఆ చక్రం ఏదో అర్థమవుతుందా?
నాకు తెలుసు, నాకు తెలుసులేమా, తెలుసు మనకి.
ఆనాడు కాదు, ఇప్పుడు కూడా పలకై
పెట్టండి పెట్టండి, ఆయన మైండ్లో అడుగుతా ఉంది, చాలా లేదు కదా, ఆయన దగ్గర
చూడనేనా
చెప్పమ్మా.
నేను పిలుస్తా ఉన్నా.
చెప్పమ్మా.
ఇది పూల ప్రవాహానికి 110 లక్షలు అయినది.
అయిపోలే.
భద్రం భద్రం చిత్తాలు రాలుతాయి, చిట్టాలు
ఆయ్ తల్లి, ఆయ్ తల్లి, నీ మాటకి ఏమన్నా కానీ డోకా చేయనా?
భద్రము భద్రము.
నేను చేయనమ్మా.
చాలా హుషారుని, తిరలేరు, తిరగలేరు.
కరెక్ట్ ఉందమ్మా. నీ మాట నేనేమన్నా పొర్లిచ్చినానా చెప్పు.
భద్రము భద్రము భద్రము.
ఆయ్ తల్లి, ఆయమ్మా, ఆయ్ తల్లి, ఆయ్ ఆయమ్మా, ఆయ్ ఆయ్ ఆయమ్మా,
కోటాల సభలోన పొలనాడు నలుసుట నీ ఊపునుంటా, నీ లోపలుంటా, పిలిస్తే పలుకుతా. అర్థమవుతుందా? భద్రం నూటికి ముమ్మాటికి నీకు నీ బిడ్డలకు.
ఆయ్ ఆయమ్మా.
చూడే ఇప్పుడు కూడా మౌన ముందర జాగితే నా బిడ్డల చేతి కట్టిస్తానని చెప్పి నీకు పూర్వ ప్రమాణకం ఇస్తాను.
కరెక్ట్. అవును
ముందాగండ్రై నలుగురు తాగుకోండి. మీ రకాలు మారేది ఎవరు చూతురు? ఇప్పుడుండేది చూడండి, అప్పుడుండేది చూడండి. అబ్బాయి రకాలు ఎట్లనైనా
ఆయ్ తల్లి, అట్లే కానీ అమ్మా. నువ్వు కలదోళ్ళు అంతే కానీ నేనేం మాకేమో ఇదే. నువ్వు కలదోళ్ళు అంతే అంతే ఉండేది.
ఇసిరి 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 పారేసి వస్తే అత్త ఎదురు కూర్చుండి అడగరా నా బిడ్డకు
కరెక్ట్ ఉందమ్మా. మాకేం బాధ?
అడగరా.
నువ్వు కరెక్ట్ ఉంది. నువ్వు వంది నీకు కలదోలుకో, మాకేం సంగటమా చెప్పు.
సంకటమోనా బాధనా ఇటుకి ఇప్పుడు కూడా చెప్తానని దసరా సీతువు కోటాన సభలోని వాళ్ళ కష్టాలు ఎన్నున్నాయి, వాళ్ళ బాధలు ఎన్నున్నాయో మంది ఎట్టన్నా ఉన్ని ఏరు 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 చెప్తా ప్రజలకు.
ఏం మాకు బాధ లేదు. మీరు మీ కాదమ్మా, మాకేం బాధ లేదు. ఆయ్ తల్లి, చెప్తా.
అర్థమైనా?
అవును తల్లి,
భద్రం.
ఆయ్
400 చెప్పు.
అవును తల్లి, ఆయ్
నా పుట్టినతో చేస్తాడు.
సరే తల్లి, ఆయ్ తల్లి, చేస్తాను.
ఎవరికి కాపులకు అర్థమవుతుందా?
సరే తల్లి, ఆయ్ తల్లి, రమ్మని తల్లి.
నువ్వు వద్దు, నా బిడ్డను రమ్మను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పీల్చుకున్నాను. మూతి మీద చేయి పెట్టుకొని పాతాండావు. ఏయ్ ఆడు బాలుడులే, మూతి మీద చేయి పెట్టుకొని ఆ చోటు చూసుకొని పోతా అన్నాడు. మళ్ళా తిరిగి వస్తాను చూడు బాబాలుడు. చెప్తా కొన్ని విషయాలు దెబ్బతింటావు. నేను కాదే దెబ్బతింటావు.
దెబ్బ తింటావు అని చెప్తాను, బాగా చూసుకో. ఇట్లా పూజల్లోనే ఇట్లా పొరపాటు అయితే చూసుకో.
సంతోషం. మీరున్నారు కదా, మీరున్నంత వరకు ఏం భయం?
ఆ అన్న బండి అన్నాడని చెప్పి
అన్నన్న ఒకటే, మీరు ఒకటే, దేవతలు అంతా ఒకటే.
101 పొలతల్లో 500 భూముల్లో 6 కోట్ల అక్కలు, 3 కోట్ల మునులు ఏమైనా అర్థమవుతుందా?
మీ మీద ధైర్యంతోనే పోతా ఉంటా.
కానీ వాళ్ళు ఉండాలనుకుంటావు, చేయి దాచుకుంటావు, పొరపాటు పడతావు. అర్థమవుతుందా? ఇట్లా సేవల్లోని ఇట్లా పూజల్లోని అనుకునే పనులు అనుకూలం కాకుండా ఇబ్బందులు పడతావు నేను అని చెప్తా ఉండా.
మీరు ఉండాలి తల్లి.
నీ ఒళ్ళు మీద మచ్చ ఉందిరా, పుట్టుమచ్చ.
మీరున్నారని ధైర్యంతోనే పోతా ఉండా. ఇంకా గొప్ప గొప్ప పూజారులతో అంతా ఎదిరించుకుంటా ఉండా. మీరున్నారనే పోతా ఉండా. కొత్త మాత్రమే
ఇది పుట్టింటి భాగ్యము వాళ్ళకి లేదు కమ్మా. పీక్తా నీకుంది బలే పాట పీక్తానని అర్థం.
లేదు లేదు,
ఇది పుట్టింటి భాగ్యం.
అందరూ ఇచ్చిన వాళ్ళు అందరూ చూసిండే వాళ్ళే. నువ్వు చాలా కన్నులు తెరిచి పాట చూసి.
ఇది పుట్టింటి భాగ్యం.
ఇచ్చేది ఒకటే కదా.
పుట్టింటిలో మూట బాటిల్తో రాగి పుట్టింటి భాగ్యం వాళ్ళు చూడలేదు కదమ్మా, బలి పీక్తా నీకు అని అనద్దు. పుట్టింటి భాగ్యానికి నేను చూద్దామని
నేనేనా నీకు అక్కడే తీపో, నేను ఎత్తుపోను.
ఎట్లా ఎట్లా మాటితే
నీకు వాళ్ళకేమో నేను మధ్యలో మనిషి కాదు.
మామూలుమే
తీపో, నీకు అక్కడైతే
కాదైనా ఆనాడు పుట్టిన ఈనాడు
ఏదో విధంగా చేరుస్తుంది.
మనకు తక్కువే కదా. వాళ్ళ బాధలు బాధ, వాళ్ళు ఏనికి బాధలు, అన్ని బాధలు పడుతుంది చిన్నోని, పెద్దవానికి అన్ని బాధలు పడుతుంది. పెద్దవాని ఇల్లు కొంచెం పొరపాటు అయిపోయింది నైనా, చిన్నవాడు పర్వాలేదురా,
బాగున్నారమ్మా.
కొంచెం పొరపాటు అయిపోయింది. వానికి ఆనాడు మాట ఇస్తూనే రాసి నీ బిడ్డ చదువుతానైనా అని చెప్పింది. పేదొచ్చి ఇదప్ప పోతే దైవగాని దైవం కానీ ఎక్కడైనా ఎక్కడైనా ఇట్లా అడిగితే ఇట్లా ఆ అమ్మ నువ్వుగా నా పేరు ఎత్తుకొని ఉంటేనా నేను వచ్చేదాన్ని కాదనైనా ఈయన
నీ పేరు నేను అతను ఆ నా ఇష్టం, నేను ఒక బజార్లో పోగొట్టుకుంటా.
ఈయన మాత్రం దేవుడు బజార్లో కొడుకుంటే బాగా ఉంటే అది ఉంటాడా?
నువ్వు ఉన్నావమ్మా మాత ఊరేగిస్తుండవు, మాట కంటితో చూసిండవు అని కాదు, అది నా భ్రమ, నా నియత్తుంది కాబట్టి, నా దేవుడు నా తల్లి అని నా మనసులో ఉంది కాబట్టి
ఈయనకు లేదు. పోతాన సభలోన కొలనాడి, పోతాన సభలోన కొలనాడినావు కాబట్టి నీ ఈపులు ఉండాలని నీకు తెలియదు. ఏనాటికి పొరపాటు నాడు కారణం అందిస్తాను నేను మాట.
ఆ నమ్మకం నాకు ఉండబట్టి కదా తల్లి ఏడైనా నేను నీకెలా ఏమి ఇప్పుడా?
చూడు నేనా ఈ బిడ్డకు
ఏమి చూడుకా
ఈ బిడ్డ ఒళ్ళు ఆరోగ్యంలో కూడా సరిలేదు.
అవునమ్మా,
2 దినాలు బాగుండదు, 2 దినాలు బాగుండదు.
బాగున్నది.
మంచు మారు అర్థమవుతుందా?
తల్లి అదే అక్కడ చూడమ్మా.
రోజు వచ్చే నిమ్ము బాధపడతా ఉన్నారు, కష్టాలు పడుతున్నారు.
తల్లి
బాలమ్మ కూడా నేల పడిపోయింది, నేల పడిపోయింది, నేలకాలం బాగుని బాలమ్మ డబ్బు పెట్టాలి. 3 దావల డబ్బులు చేత ఆదివారం నాపొద్దు ఏమైనా ముద్ద పెట్టుకొని ముందు ఉండమని తెలుసుకొని దాటించుకొని అర్థమవుతుందా? ఇప్పుడు ఈ బాలమ్మకు పిలిచి నాకు తెలిసిన
అది వెళ్దమ్మా.
లేదు తెల్ల జిల్లు పెట్టి నారు తీసుకో. ఆ తెల్ల జిల్లు నీకు పెడతారన్నా కదా తీసుకొని 7 గంటలేసి సూర్యుడు చేతికి దిగదీసి ఈ బిడ్డ కట్టరా. కట్టు చూడు నీకు మళ్ళీ ఇట్లా తలపట్టి పెట్టకుండా పట్టు కూర్చో కట్టకూడదు.
అవును.
భద్రం
ఎట్లమ్మా నాకు ఇచ్చిన వాకు వెనక్కి తీసుకుంటావా లేదంటే అదే వాకు మీద ఉంటావా?
నా సేవకు వచ్చిన్నావు, నాకు మీదకి వచ్చిన్నావు, కానీ నీకు ఆనాడు ఆళ్ళ మాత ఏమన్నా పొరపాటు చేసిన్నాను.
ఏమ్మా నాకు ఇచ్చిండే వాకు.
పోతాన సభలో కూడా కానరాని దేశంలో కూడా కిలారిచ్చుకొని నీ మాట నిలుపుకొని వ్రతములు నిలుచుకొని వ్రతంలో పొరపాటున్న వ్రతం తిప్పుకొని అన్ని లక్షణాలు చేసుకొని వస్తే అన్నీ పోగొట్టుకున్నావు.